సో చేతిలో స్కిల్ ఉండి ఇంట్లో ఆడపిల్లలుంటే ఇంకా మన క్రియేటివిటీకి అడ్డేముంది చెప్పండి. చూసిన ప్రతి క్లాత్ని దీన్ని ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్ లాగా, బ్యూటిఫుల్ డ్రెస్ లాగా ఎట్లా మార్చాలి అని మన మనసు, మైండ్ ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. అట్లాంటి ఆలోచన నుంచి పుట్టిందే ఈ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేసిన ఫ్రాక్ అనమాట. సో దసరా పండగ వచ్చేస్తుంది. సో మన ఇంట్లో ఆడపిల్లలకి రకరకాల అవుట్ఫిట్స్ కావాలి అని ప్రతి ఒక్క మదర్ అనుకుంటారు. సో అట్లాగే నేను అనుకున్నాను. సో ఏమున్నాయా అని నా బీరువా మొత్తం సెర్చ్ చేయగా, సో నాకు ఈ బ్యూటిఫుల్ బ్లూ కలర్ది, it's not silk but it's like tissue material మీద సెల్ఫ్ డిజైన్ వచ్చి అండ్ మంచి షైనింగ్తో ఉన్న ఈ మెటీరియల్ నాకు కంటపడింది. అట్లాగే దానికి మ్యాచ్ చేస్తూ నాకు ఈ పింక్ కలర్ బ్లౌజ్ పీస్ అనేది దొరికిందనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్గా డిజైన్ చేయమని చెప్పి మా మమ్మీకి చెప్పేశాను. సో నేను అడిగిందే ఆలస్యం, మా మమ్మీ కూడా వెంటనే పనిలోకి దిగిపోయిందనమాట. సో దీన్ని మేము సింపుల్గా ఉంచాలనుకున్నాం, because already colours చాలా బ్రైట్గా ఉన్నాయి, షైనీగా ఉన్నాయి. సో ఇంకా దీనికి యాడ్ ఆన్స్ ఏమీ అవసరం లేదనిపించింది. సో దీన్ని ఒక బ్యూటిఫుల్ ఫ్రాక్గా అంబ్రిల్లా కటింగ్తో ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తే, దీన్ని ఎంత సింపుల్గా ఉంచితే అంత దీని లుక్ బాగుంటుందని మేమిద్దరం అనుకున్నాం అనమాట. సో ఇంకా ఇది మా పాపకి, అట్లాగే మా చెల్లెలు వాళ్ళ పాప ఫెస్టివల్కి వస్తుంది. సో వాళ్ళిద్దరికీ ఇట్లా నేను కుట్టించాను. చూడండి, ఫస్ట్ డే ఆఫ్ ఫెస్టివల్ రోజు వీళ్ళు ఫ్రాక్స్ వేసుకుని బాల పూజకి వెళ్ళారు. ఎంత క్యూట్గా ఉన్నారో. Simple but at the same time elegant and గ్రాండ్గా ఉన్నాయి కదా. సో మీకు కూడా ఈ డిజైన్ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. And see you in my next video. Take care. Bye.